నమస్కారం అండి.
హలో, నమస్కారం సార్.
నమస్కారం అండి. ఎక్కడ నుండి, ఏం పేరు?
రంజిత్ గారా?
కాదు, ఉదయ్ మాట్లాడుతా ఉన్నా.
ఉదయ్ ఉదయ్ గారు నమస్తే.
నమస్కారం అండి.
నమస్తే సార్, నా పేరు Kurmachalam Shankar Swamy, doctor Kurmachalam university P H D. Sir, మీది మీ మీరు చేసేటువంటిది చాలా చాలా బాగుంది సార్. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇప్పుడున్న పరిస్థితులకు విశ్లేషణ బాగా చేస్తా ఉన్నారు. ఆ అబద్ధాల పందిరి కింద నిజాన్ని పాతి పెడుతున్న సమయంలో నిజానికి నీళ్లు పోస్తున్న మీ ఉద్దేశం చాలా హ్యాట్సప్ నాన్న.
Thank you, thank you అండి.
ఆ ఇది ఇట్లనే మామూలుగా చెప్ చెప్తూ ఉండాలి, నిజాలు నిజాలను ఇట్లనే చెప్తూ ఉంటే
నిజాలు చెప్తే అమ్ముడు వైరు అంటారు మమ్మల్ని.
సార్.
నిజాలు మాట్లాడితే, ప్రతిపక్షం మాట్లాడితే అమ్ముడు వైరు వీళ్ళు అంటారు.
అది అది తప్పు నాన్న, అది చాలా తప్పు, అర్థం లేని అది. మాకు మాకేంది అని అంటే నేను అదే అందుకే అన్నాను, దొరబోయి రెడ్డి వచ్చే డామ్ డామ్ డామ్, రెడ్డి పోయి వీళ్ళందరూ వచ్చి డామ్ డామ్ డామ్, బిందె పోయి కుండ వచ్చే డామ్ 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 అని రాసిన నేను రచయిత నాన్న. ఆ మళ్ళా మళ్ళా రచయితలకు కళాకారులకు మళ్ళా పని మొదలైనట్టున్నది కథ.
అంటే ఇప్పుడు మీ కళాకారులను, ఉద్యమకారులను, ఓయూ అంటే ఉద్యమకారులకు వేదిక, మీ అందరు ఉద్యమకారులను పిలుచుకొని మాట్లాడుతా అన్నారు.
కథ సార్
మరి కాంగ్రెస్ నుంచి ఎవరైనా పిలుపునిచ్చి రమ్మన్నారా?
సార్ ఎప్పుడు ఎప్పుడు రమ్మన్నారు?
అంటే కాంగ్రెస్
ఎవరిని? మాకు మాకు ఏం మాకు చెప్పలేదు సార్. నాది ఉస్మానియా యూనివర్సిటీ, నేను డాక్టరేట్ను రెండు వేల ఎనిమిదిలో నేను డాక్టరేట్ను, మళ్ళీ పది పుస్తకాలు కూడా రాసిన వాళ్ళు మాకు ఏం చెప్పలేదు సార్.
ఆహా అట్లా అంటలేను అన్న, నేను అట్లా అట్లా ఉద్యమకారులకు పెద్దపీట వేస్తా అన్నారు. మీలా మీకేమన్నా అలాంటి పిలుపు ఏమన్నా వచ్చిందా అంటున్నా, ఉద్యమకారులు కదా.
ఏది రాలేదన్నా, ఏది రాలేదు. నేను ఇప్పుడు పది రోజుల నుంచి మీ లైన్ కోసం చూస్తున్నాను నాన్న. ఎందుకంటే ఇప్పుడు మా అనుభవము సిక్స్టీ టూ ఇయర్స్ సార్ నాన్న. మా అనుభవము మా కథ మీతో పంచుకోవాలనేది మా పది రోజుల నుంచి చేస్తున్నా. ఇవాళ కలిసింది, ఇవాళ మీ మీరు కలవడం నాకు చాలా అదృష్టంగా అనిపిస్తా ఉంది.
thank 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 you అన్న. మీలాంటి వాళ్ళు ఫోన్ చేయడం ఎలా అనిపిస్తుంది? ముఖ్యంగా ఈ నలభై ఐదు రోజుల పాలనలో కాంగ్రెస్ పార్టీ పాలన ఎలా అనిపిస్తుంది అన్న?
కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ మీరు చెప్తూ ఉన్నారు కాంగ్రెస్ పాలన ఏమున్నది ఇప్పుడు, పటాటోపమే కదా, ప్రచార ఆర్భాటమే తప్ప కాంగ్రెస్ పాలన ఎలా ఉంది? ఏం లేదు కదా, మాయ మాటలే కదా, మాయ మాటలు. అదే అందుకు అందుకే అంటున్నా నాన్న, అబద్ధాల పందిరి కింద నిజాన్ని పాతరేసిండ్రు. ఆ నిజాన్ని మీరు ఇప్పుడు బయటకు తీసుకొస్తా ఉన్నారు. మీకు మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. అదే నేను ఇక్కడ మేము జగద్గిరి గుట్టలో ఉంటాను నాన్న. నాకు భూమి లేదు, ల్యాండ్ లేదు, ఏది లేదు. నేను సైట్ పర్సన్, ఆ హ్యాండిక్యాప్డ్ పింఛన్ మీద బతుకుతున్నా, వేరే మార్గం లేదు. పది పుస్తకాలు రాసినా పది అన్ని చేసినా కూడా వేరే మార్గం ఏది లేకున్నా కూడా ఇప్పటి వరకు ఏంది అంటే కొంచెం నిద్రపోయినాం, నిద్ర మంచిగా హాయిగా నిద్రపోయినాం. కానీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి రేపటి పిల్లల భవిష్యత్తు కోసం ఏడుపు వస్తుంది మాకు.
అంటే ఈ అన్న మీకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్లో ఈ ఆరు గ్యారెంటీలు అనేటివి, ఆరు గ్యారెంటీలో ఒకటి మహాలక్ష్మి ఒకటి అమలు చేసిరు, ఇవి అయితే ఆ వంద రోజులలో అయితే అంటే మీకున్నటువంటి అనుభవం మీరు చూసినటువంటి.
నే నేను చెప్తున్నా కదా నాన్న, పిహెచ్డి నేను లెక్చరర్ గా ఇరవై సంవత్సరాలు ప్రైవేట్ గా చేసిన, ఆ అంత ముందుకు ముప్పై సంవత్సరాలు అటు ఏగినాము. డెబ్బై తొమ్మిదిలో హైదరాబాద్కు వచ్చినాము. హైదరాబాద్ జీవితం మాది కరీంనగర్ జిల్లా హుస్నాబాదు. ఇక్కడికి వచ్చినాము, పుట్టచేత పట్టుకొని జగద్గిరి గుట్టకు వచ్చినాము. అప్పటి నుంచి మేము చూస్తున్నాం ఏంటంటే, మేము వచ్చినప్పటి నుంచి ఆంధ్ర రాజ్యమే ఉంది, మాకు మాకు చాలా అది ఉండే. ఇప్పుడు మేము అవన్నీ చూసినప్పుడు ఆరు గ్యారంటీలు ఎట్టి పరిస్థితిలో అలా చేయలేరు. అది వీలే కాదు. రేపు నేను నువ్వు ప్రైమ్ మినిస్టర్, నువ్వు చీఫ్ మినిస్టర్ గా ఉన్నా నీ వల్ల కాదు, నా వల్ల కాదు, ఎవరి వల్ల కాదు అది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే ఈ ముసుగులో, ప్రచారం ముసుగులో ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, కోదండరామ్ గారు, వీళ్ళందరూ ఏంటంటే అబద్ధాల ప్రచారం, తెలిసిన మూర్ఖులు వీళ్ళు, తెలిసిన మూర్ఖులు ప్రజల్ని తప్పుదోవ పట్టించి నా నా తెలంగాణ ప్రజల ఆ నోట్లో మట్టి కొట్టిండ్రు ఈ బాడుకోగాలు వీళ్ళందరూ. తిట్టకూడదు కానీ నేను కూడా ప్రొఫెసర్నే, నాది కూడా పిహెచ్డి ఉస్మానియా యూనివర్సిటీ, మళ్ళీ వేరే వేరే కూడా కాదు. నా నా నెంబరు ఎయిటీన్ సిక్స్టీ నైన్, మీకు తెలుగులో తెలుస్తుంది.
అవును.
తెలుగులో ఎయిటీన్ సిక్స్టీ నైన్ కూర్మాచలం శంకరస్వామి అని ఉంటది. ఎందుకంటే ఆ భావంతోనే, ఆ బాధతో మేము చెప్తున్నాం నాన్న. ఆ ప్రవాహం ఇప్పుడు పరిపాలన అంటే ప్రవాహం, ప్రవాహంలో అక్కడక్కడ కొండలు వచ్చినప్పుడు పాపి కొండలు నడమ చీలిపోయి మళ్ళా పోతూనే ఉంది కదా. అట్లా పోయేటువంటి మంచిగా పోయేటువంటిది ఇది. ఇప్పుడు అరవై ఏళ్ళ దెబ్బ తగిలింది నా నా డెబ్బై ఆరేళ్లలో మానదు కదా, ఆరేళ్లలో మానదు.
అవునవును.
మనం ఎవరిని తిట్టినా ఎవరిని చేసినా కూడా అది అది తప్పు. ఏంటంటే ఇప్పుడు సిద్దిపేట బాగుపడ్డది, సిద్దిపేట తెలంగాణ ఉండే కదా, తెలంగాణ ప్రజలే కదా.
అవును.
గజ్వేల్ బాగుపడ్డది, గజ్వేల్ తెలంగాణ వాళ్ళే కదా. ఇప్పుడు వీడు కొండ కొడంగల్ మన మనవాడు మీ మినిస్టర్ అవుతున్నాడు, ముఖ్యమంత్రి అవుతున్నాడు అంటే అందరు కలిసికట్టుగా ఎట్లా ఓట్లేసి చేసుకొచ్చుకున్నారు? ఆ అభిమానం ఉండదా?
అంతే ఉంటుంది
ఉంటుందా ఉండదా నాన్న?
ఉంటుంది ఉంటుంది
ఇప్పుడు మన ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్నప్పుడు నా జిల్లా కరీంనగర్ అని అని అన్నప్పుడు, నా జిల్లా నల్లగొండ అని అన్నప్పుడు కొంచెం ప్రేమ ఉంటుందా లేదా? అదే దేశంలో పోయినప్పుడు ఆ తెలంగాణ అంటే ప్రేమ ఉంటుందా లేదా?
ఉంటుంది ఉంటుంది
అదే విదేశాలకు పోయినప్పుడు ఇండియా అంటే ప్రేమ ఉంటుందా లేదా?
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఇప్పుడు ఎక్కడి నుంచి వీళ్ళు ఏం ఏం నాన్న, ఇప్పుడు కాళేశ్వరం నుంచి కోదాడ కాళ్ళు కడిగింది కదా, చూస్తూ చూస్తూ చూసుకుంటూ కూడా కళ్ళుండి గుడ్డోళ్ళు అయితే ఏం చెప్తాం చెప్పండి.
ఉమ్. రైట్ రైట్
చాలా దుఃఖం దుఃఖం వస్తుంది వీళ్ళని. మనం ఏంది అని అంటే ఇది వీళ్ళ వల్ల కాదు. నిజమే, వంద రూపాయలు ఐదు వందల రూపాయల నోటు కిందేసుకొని చిల్లర ఏరుకున్న పరిస్థితి వచ్చింది. ఈ భార్గవ గారు, ఈ మైపాల్ గారు, వాడు వీడు అందరు కాళ్ళు మొక్కి అది చేసి ఇది చేసి వాడు వాడేవాడండి. ఇప్పుడు తీన్మార్ మల్లి గాడు ఏమండి, నా రైతుల్ని, నా తెలంగాణ రైతుల్ని, నా బువ్వ పెట్టే రైతుల్ని, దేశానికి దిక్సూసయ్యే రైతుల్ని చెప్తాను కొడతా అంటాడా?
ఉమ్.
తప్పు కదా అన్న. అది మీలాంటి వాళ్ళందరూ ఖండించాలి, చాలా మంది ఖండించాలి.
తప్పు ఖండించినాం ఆల్రెడీ, దాని మీద ఖ- ఖండన జరిగింది. ఆయన వాళ్ళు కూడా మేము రైతులను ఉద్దేశించి అనలేదని కూడా అంటున్నారు వాళ్ళు.
ఆ రైతులను నువ్వు రైతుల్ని అడిగితే ఇప్పుడు రైతు బంధు అడిగితే చెప్తాను కొడతానంటే ఎవరిని అడిగాను, ఎవరిని అన్నట్టు మరి అంతే కదా.
ఉమ్.
ఇప్పుడు నీ దొంగకు దొంగ విషయాలు తెలుస్తాయి కదా. నువ్వు అప్పుడు కాంగ్రెస్ కార్యకర్తల కార్యకర్తల్ని ఊసిగొలిపి రైతులు ఇట్లా అంటున్నారు, రైతులు అట్లా అంటున్నారు, కాంగ్రెస్ కార్యకర్తలను ఊసిగొలిపి వీళ్ళందరూ నిరుద్యోగులే అని అన్నారు అని అంటున్నాడు కదా, అవునా కదా?
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు అంత ముందుకు అంత ముందుకు వాళ్ళు వీళ్ళంటే ముప్పై లక్షల మంది ఆ రైతుకు వీళ్ళు ఉన్నారు అని చెప్పారు కదా, కౌలు రైతులు ఉన్నారని చెప్పారు కదా.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు వాని చేతి కింద ఇప్పుడు అప్లికేషన్లలో రెండు లక్షల మందే అని తేలింది కదా.
ఉమ్.
రైతు కౌలు రైతులు వాళ్ళ వాళ్ళ పేపరే, వాళ్ళ పచ్చ మీడియా, వాళ్ళ వాళ్ళ ఈ మీడియా ఆ మీడియా అందరూ ఆ మీడియా రాసింది కదా.
ఉమ్.
రెండు లక్షల మొన్న ఇరవై ఎనిమిది లక్షల మంది ఇటు పోయిరు కౌలు రైతులు.
ఉమ్.